బాబోయ్ కాదు, పెద్దనాన్న దగ్గరికి వెళ్తే భయం ఉండదా?
అది ఆమంటుంది, ఆమంటుంది. నువ్వు కూడా ఆమను.
ఇదిగో ఇదిగో ఇటు చూడు సాధ్య, ఇదిగో ఇట్లానే వచ్చి ఇదిగో గోమాత, అదిగో అమ్మడు ఆ ఎద్దు కూడా పోసింది.
అది అది
జంట వచ్చినాయి చక్కగా ఇద్దరు.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో,
దా పట్టుకుంది కదా, ఇలా పట్టుకో.
నువ్వు పట్టుకోలే.
నాకు తాగ పట్టుకోవాలంటే భయం, కానీ పొద్దున పట్టుకున్నా.
ఆ తోక తగిలితే ఎంత మంచిదో.
తాక తల మీద 3 సార్లు కొట్టుకుంటుందంట భూషణం గారి కోళ్ళం.
నీ దగ్గరికి వస్తుంది, నీ దగ్గరికి వస్తుంది, నీ దగ్గరికి వస్తుంది.
తాక
అది అది వస్తుంది. ఆమను మను, ఆమను మను,
ఒక
ఆమంటే
అది
ఆవు ఒక ఎద్దు మా ఇంటికి వచ్చింది ఈ రోజున.
ఆమను మను,
సాజియా చూస్తుంది.
ఆమను మను,
ఇదిగో ఆవు ఎద్దు, ఆవు ఎద్దు రెండు వచ్చినాయి కదమ్మా, కదా.
ఆమను మను, ఆమను మను.
ఆమ్మని మనం ఆవుని ఆమ్మని మనం ఆవు ఇదిగో ఇదిగో సాజియా ఆవుని ఆమ్మని మనం ఆమ్మను ఆమ్మను
అది ఆమంటారు, అది ఆమంటుంది. ఓ ఆమను
ఆమ్మను. బాబోయ్ ఇంకా సాజియా
ఓయ్, అది వస్తుంది, అది వస్తుంది, వస్తుంది, వస్తుంది. అమ్మో, అది వస్తుంది, పైకి ఎత్తిందమ్మో.
బాబోయ్ బాబోయ్ సాధ్యాన్ని చూసి గోవు మా లక్ష్మికి కోటి దండాలు. ఆవు ఇదిగో ఆవు అను, ఆవు దా ఇట్రా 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 రా ఇట్రా. మాటలు అట్లా వస్తున్నాయి. కొట్టు ఆవు
ఏయ్ ఏయ్ ఏయ్,
దా దా నువ్వు దగ్గర రా.
కూర్చో అంటుంది.
కూర్చో అంటున్నావా?
కూర్చో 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 కూర్చో.
కూర్చో. ఆవు అను, ఆవు.
కూర్చో.